పేరు వెంకన్న, మాది siricilla, వేములవాడ siricilla. మేము వ్యాపారం చేయబట్టి ఇది పది సంవత్సరాలు మాది వెనకటి సంది ఉంది, మా తాతల కాంచి ఉంది. చేపలు అల్లుడు, చీపుర్లు కట్టుడు, అన్నీ కట్టుడు. కాకపోతే ఏంటంటే మాకు కమ్మ దొరకక ఇబ్బంది అవుతుంది. వర్షాలకు తడిసిపోతుంది. మాకు స్థలం లేదు, ఇల్లు లేదు, ఏది లేదు. ఇట్లా కిరాయిలకు ఉండి ఇట్లా బతుకుతున్నాం. ఈ పాములు వస్తున్నాయి అన్నీ. మాకు ఏదన్నా ఒకటి ఏదన్నా దయబుట్టి ఎవరన్నా ఒకరు ఏదన్నా మాకు స్థలం కానీ ఏదైనా చూపిస్తట్టుగా సాయం చేయాలి. మా దగ్గర కనీసానికి బాగానే వస్తారు. చీపుర్లు కావాలని కొనుక్కపోయేటోళ్ళు, అమ్ముకునేటోళ్ళు ఫోన్లు చేస్తారు, వాళ్ళు ఇంటికి వచ్చి వేసుకుపోతారు. మేము పని చేసేవాళ్ళం ఒక పది మంది దాకా ఉన్నాం. ఇట్లా నడుస్తుంది. కమ్మ దొరుకుతలేదు. ఇక కమ్మ ఎక్కడ రామగుండం నుంచి తెచ్చినాం, రెండు మూడు లక్షలు అయినాయి. ఇప్పుడు వానలకు తడిసిపోతుంది మొత్తం. బట్టలకు పదివేలు దాకా అయినాయి. ఇట్లా అయింది.
ఈ కమ్మ దొరకదు, ఏం దొరకదు. వర్షాలు పడితే తడిసిపోద్ది, దొరకదు అసలే. అక్కడ పోయి వేసుకురావాలంటే బాగా కష్టం అవుతుంది. ఇది ఓన్లీ నా చిన్నతనం నుంచి చేస్తూనే ఉన్నా ఇది. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా చేస్తూనే ఉన్నాం. బాగా కష్టం పని ఇది. కంపల పురుగు పూసి ఏది అనకుండా తిరిగి రావాలి. చెత్తలకు పోతే, గడ్డలకు పోతే ఏముంది, ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు వస్తాయి అంతే ఇక.
ఇంత కష్టం.
మాకు ఈ ఒకటి ఇల్లు కావాలి మాకు. ఈ కమ్మ చేసుకున్నానికి కూడా ఏది లేదు. రోడ్డు మీద పెడితే తడిచిపోతుంది. ఒక ఆయన ఒక ఆయన జాగ కొన్నాడు, ఆయన నుంచి తీసేయమన్నాడు. బాగా తీయాలంటే ఇబ్బంది అయింది, బతిలాడినాం ఆయనని. ఒక నాలుగు రోజులు ఆగిండు, మళ్ళీ తీయమంటాడు. అట్లా సమస్య ఇక.
నువ్వు కూడా అయిపోయింది.
కొసలు పోసి కట్టకట్టి అమ్ముతాయి ఇక.
కట్టలు కట్టుడే పది.
కట్టలు కట్టుడు.